Summer special online art and craft program, national best origami artist award గ్రహీత డాక్టర్ సీతాపతి గారిచే బెస్ట్ బ్రెయిన్ యాక్టివిటీ. మీ చిన్నారులకు paper folding art and craft నేర్పబడును. Online classes మే 1 నుండి 31 మే వరకు. Time 4 PM to 5 PM daily, 1 hour. Age group 5 to 14 years. మరిన్ని వివరాలకు సంప్రదించండి 9299458359, 9299458359. వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి.
తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు శశి స్వీట్స్ అండ్.
మార్చి 31కి ముందు ఒక చరిత్ర, తర్వాత చూడండి మరో చరిత్ర అంటున్నారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. పత్రికా విలేకరుల సమావేశంలో మంత్రి మనోహర్ మాట్లాడుతూ ఖరీఫ్ కోసం 35,93,443 మెట్రిక్ టన్నుల ధాన్యం రైతుల నుండి కొనుగోలు చేశామని వివరించారు. రబీ సీజన్లో 13,50,000 మెట్రిక్ టన్నుల ధాన్యం పండిస్తారని ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అంటే ఎఫ్సిఐ వారి అంచనాలో ఉండగా, మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున 10 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి 2,900 రైతు సహాయ కేంద్రాలు సిద్ధం చేసినట్లు వివరించారు. Ration card, Aadhaar card, gas కనెక్షన్లు ఉండి ఈకేవైసీ చేసుకుంటే దీపం పథకం 2 కింద ఉచితంగా గ్యాస్ కనెక్షన్ పొందవచ్చని తెలిపారు. డెలివరీ అయిన 48 గంటల్లోనే లబ్ధిదారుల ఖాతాల్లో నగదు జమవుతుందని వివరించారు మంత్రి మనోహర్. ఇంకా ఏమన్నారో మీరే వినండి.
ప్రతి అడుగులో కూడా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా పేదరికంలో ఉన్న కుటుంబాన్ని మనం ఆదుకోవాలి అనే తపనతో పనిచేసిన తీరుతోటి ఒక మార్పు మేము తీసుకురాగలిగాం. ముందుగా రైతాంగానికి మేము అందించిన సహాయం గురించి ప్రస్తావిస్తాను. ఖరీఫ్ మాసం నిన్నటితో ముగిసింది. ధాన్యం కొనుగోలు గతంలో ఎప్పుడు లేని విధంగా, అన్నిటికన్నా ముఖ్యమైనది రైతుకే అవకాశం కల్పించాం. మీరు ఏ మిల్లుకి అమ్మాలనుకుంటే ఆ మిల్లుకి మీరు అమ్ముకోవచ్చు. గతంలాగా ర్యాండమైజేషన్ అని కంప్యూటర్లో ఎవరు తెలియని విధంగా కావాల్సిన మిల్లులకే వాళ్ళు ఏ విధంగా ధాన్యం తోలుకున్నారో దాన్ని అధిగమించి ఈ కార్యక్రమం చేశాం. వీటితో పాటు భారతదేశంలోని మొట్టమొదటిసారి వాట్సాప్ ద్వారా ధాన్యం అమ్ముకునేటట్టు రైతులకి మనం అవకాశం కల్పించాం.
జీపీఎస్ విధానం తీసుకొచ్చాం. ఈ రోజు నుంచి రబీ ప్రారంభమైంది. రబీలో కూడా అదే ఆలోచనతోటి ఎక్కడ పొరపాటు లేకుండా రైతుకు ఒక భరోసా కల్పించే విధంగా ధాన్యం కొనుగోలు విషయంలో పొరపాటు అనే మాట ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో రాకుండా ఉండడానికి కోసం మేము చర్యలు తీసుకున్నాం. ఎవరైతే అర్హత ఉందో ఆ లబ్ధిదారులకి ఒక గ్యాస్ కనెక్షన్ ఉండాలి, రెండోది వాళ్ళకు ఒక రేషన్ కార్డు ఉండాలి, మూడోది వాళ్ళకు ఒక ఆధార్ కార్డు ఉండాలి. ఈ మూడింటిని అనుసంధానం చేసుకుని ఈ కేవైసీ నమోదు చేసుకుంటే తప్పకుండా వాళ్ళందరికీ కూడా అర్హత ఉన్న లబ్ధిదారులుగా గుర్తించి ఉచితంగా వీళ్ళకి దీపం 2 పథకం కింద మీరు బుక్ చేసుకున్న 48 గంటలు, సారీ మీకు డెలివరీ అయిన 48 గంటల్లోనే మీ ఖాతాలోకి నగదు జమ చేస్తామనే మాట ఇచ్చాం. అది ఊహించని విధంగా స్పందన వచ్చింది. నిన్న కార్యక్రమం మొదటి విడత ముగిసే వరకు 99,03,000 మంది ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం ఉన్న మొబైల్ యాప్స్ కానివ్వండి, లేదా మా ఎండిఓ ఆపరేటర్ల దగ్గర ఉన్న ఈ పాస్ మెషిన్ ద్వారా కానివ్వండి, ఎప్పటికప్పుడు దాన్ని ఉపయోగించుకుని ఖచ్చితంగా ఈకేవైసీ నమోదు మరింత సులభంగా అయ్యేటట్టు, అంటే ఎవరు కూడా అనవసరంగా క్యూలో నిల్చుని ఈ ఎండల్లో ఇబ్బంది పడకూడదనే ఆలోచనతోటి క్షేత్రస్థాయిలోనే వాళ్ళకి అవకాశం కల్పించాం. జిఎస్డబ్ల్యూఎస్లో ఉన్న మొబైల్ యాప్ ద్వారానే వాళ్ళు చెక్ చేసుకుని వాళ్ళు నమోదు చేసుకోవచ్చు eKYC. At the same time అక్కడ ఉన్న ఈ పాస్ మెషిన్ ఏదైతే ఉందో, హ్యాండ్ హెల్డ్ మెషిన్ ఏదైతే ఉంటుందో దాని ద్వారా వీళ్ళు నమోదు చేసుకోవచ్చు. అందులో ముఖ్యమైనది ఒక అద్భుతమైన సంస్కరణ తీసుకొచ్చాం. రాష్ట్రంలో ఉన్న మధ్యాహ్న భోజనం పథకంలో 44,394 పాఠశాలకి, ప్రభుత్వ పాఠశాలకి ఈ కొత్త అకాడమిక్ ఇయర్ నుంచి జూన్ మాసం నుంచి అక్కడ చదువుకుంటున్న మన బిడ్డలందరికీ కూడా ఫైన్ క్వాలిటీ రైస్ సప్లై చేసేటట్టు ఒక నిర్ణయం తీసుకుని ధాన్యం సేకరణ చేసి దాన్ని బియ్యంగా మార్చుకుని సిద్ధమయ్యాం. సో ఇంకా ముఖ్యమైన
రేషన్ కార్డు చూస్తే ఇక పరేషానే. పెద్ద పెద్ద కార్డులుండి కనబడి కనబడని పేర్లు ఉండేటువంటి కార్డులు చెల్లుబాటుకు రోజులు మారాయి. బ్యాంకు ఏటీఎం సైజులో, క్రెడిట్ కార్డు సైజులో అందంగా కనబడే పేర్లతో త్వరలో కూటమి ప్రభుత్వం కార్డులు అందజేయబోతుంది. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వివరాలు వెల్లడించారు.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కార్డ్స్కి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం మనం ఈ రేషన్ కార్డ్స్ని రైస్ కార్డ్స్గా మనం కొత్తగా తీసుకొచ్చి మనం చేయబోతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆల్రెడీ మా డిపార్ట్మెంట్ నుంచి మేము సిద్ధం చేసిన కార్డ్స్ చూపించాం. ఈ కొత్త కార్డ్స్ ఇవి ఈ విధంగా క్రెడిట్ కార్డ్ సైజులో ఉంటాయి. సో ఇవి దీనికి వీల్ ఆల్సో have, పైకి చూపించాలా?
ATM card same ఈ కార్డే ఉంటుంది. దీనికి మీకు QR code ఉంటుందండి, అది సేఫ్టీ ఫీచర్. సో ఈ కార్డు మనం కొత్తగా లాంచ్ చేయబోతున్నాం త్వరలోనే. ముఖ్యమంత్రి గారి సలహాలతోటి దానికి ఒక సిస్టమాటిక్ విధానంలో చేస్తాం. Yes, we'll replace, it's call the rice card. బ్యాక్లో family member details, all the family member details will be there. ఇది గతంలో కన్నా మీరు చూసారు, సో క్లియర్. ఇదివరకు మీకు కనపడేది కాదు, పెద్ద కార్డు ఉన్నా కూడా మీకు కనపడేది కాదు. ఇక్కడ ఏంటంటే చాలా క్లియర్గా మీకు కనపడేటట్టు ఈ ఏర్పాటు చేస్తాం. ఏమండి, what is an existing card is being replace with this card. ఈ రెండు కార్డు.